హలో రైతులు, రైతుల గురించి ఇంట్రెస్టింగ్ వీడియో తెచ్చేసాను. ఇక కార్బొరేటర్కి ప్రెస్ బటన్ అనేది, పెట్రోల్ బటన్ అనేది పగిలిపోయింది. దాన్ని ఎలా మార్చాలో తెలుసుకుందాము. మనకి నాలుగు స్క్రూలు ఉంటాయి. నా నాలుగు స్క్రూలు వచ్చేసి ఇక స్క్రూ డ్రైవర్తో రిమూవ్ చేసేద్దాము. ఇప్పిన తర్వాత చేతి తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత మనము దాని మీద ఒక ప్లేట్ వస్తుంది, స్టీల్ ప్లేటు. ఆ స్టీల్ ప్లేట్ అయితే రిమూవ్ చేద్దాం, అక్కడ నుంచి రిమూవ్ చేసేద్దాము. దాని తర్వాత వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకి. అవి రిమూవ్ చేసిన పక్కన పెట్టేసి స్టీల్లో ఉండేది రబ్బర్ అనేది తీసేసి కొత్త రబ్బర్ తీసుకొని కరెక్ట్గా సిట్టింగ్ అనేది పెట్టేయాలి ఫ్రెండ్స్. సిట్టింగ్ కరెక్ట్గా ఉంటేనే మనకు వర్క్ అవుతుంది. అలాగే ఎలా తీసామో అలాగే సేమ్ దాని మీద స్టీల్ ప్లేటు, తర్వాత నాలుగు బోల్ట్లు బిగించేద్దాము. అన్నీ ఒకే లెవెల్లో బిగించేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకు వర్కౌట్ అనేది ఇబ్బంది వస్తుంది. బిగించిన తర్వాత మనం కార్బొరేటర్ అనేది పైపు తగిలిచ్చేసి ప్రెస్ అవుట్ వస్తా ఉందా లేదా అనేది చెక్ చేసేద్దాము. ప్రెస్సింగ్ అనేది బాగా వస్తుంది. కార్బొరేటర్ అయితే మనకి సక్సెస్ అయ్యిందనమాట.
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.